హలో ఫ్రెండ్స్, సంజన గారి ఎలిమినేషన్ విషయంలో మాత్రం చాలా వింతలు జరిగాయనే చెప్పాలి. సో ఎలిమినేట్ అయిపోయారు. ఎలిమినేట్ అయిపోయిన తర్వాత ఈరోజు సాటర్డే నాగ్ సార్ వచ్చిన తర్వాత సో స్టేజ్ మీదకైతే తీసుకొచ్చి సో వీళ్ళను ఎవరైతే ఎలిమినేట్ చేశారో రెడ్ సీట్ టీం ఉందో వాళ్ళని అడిగారంట. సో ఎందుకు చేశారు అంటే, సో మేమందరం కలిసి నిర్ణయం తీసుకున్నాం సార్, అందుకే ఎలిమినేట్ చేశాము అని చెప్పి చెప్పారు. సో కానీ ఇక్కడ నాగ్ సారు అన్ని ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ సంజన గారిని ఇంట్లోకి పంపించారు. సో ఇంట్లోకి పంపించాలి అంటే ఒక రెండు కండిషన్స్ అయితే పెట్టారు. ఆ రెండు కండిషన్స్ కూడా సంజన గారికి పెట్టలేదు, రెండు కండిషన్స్ హౌస్ మేట్స్కి పెట్టారు. అందులో ఇద్దరిని సెలెక్ట్ చేసుకొని ఒకరు వచ్చేసి మన తనూజ గారు, ఇంకొకరు రీతు చౌదరి. తనూజ గారికేమో ఒక పెద్ద టాస్క్, ఆమెకి ఇష్టమైనటువంటి కాఫీ పౌడరు ఈ సీజన్ అంతా కాఫీ తాగకూడదు. సంజన గారు లోపలికి వెళ్ళాలంటే వీళ్ళిద్దరూ రెండు త్యాగాలు చేయాల్సి ఉంటుంది. ఒకరు తనూజ, ఒకరు రీతు చౌదరి. రీతు చౌదరి వచ్చేసి మన హెయిర్ అనేది కట్ చేయించుకోవాలి, హెయిర్ కట్ చేసుకోవాలి. సెకండ్ వచ్చేసి తనూజ గారు కాఫీ ఈ సీజన్ మొత్తం తాగకూడదు. ఇలాంటి కండిషన్ అయితే నాకు సార్ పెట్టడం జరిగింది. సో ఆశ్చర్యకరంగా తనూజ గారు కూడా ఒప్పుకున్నారు, రీతు చౌదరి గారు కూడా ఒప్పుకున్నారు. సో దీంతో సంజన గారు మళ్ళీ హౌస్లోకి వెళ్ళిపోయారు. సో మోస్ట్లీ తనూజ కాఫీ తాగకుండా ఉండలేదు అన్నట్టే బిహేవ్ చేస్తూ ఉంటారు. సో మోస్ట్లీ నెక్స్ట్ వీక్ మళ్ళీ, లేదా టుమారో నెక్స్ట్ వీక్ కానీ మళ్ళీ నాకు సార్ రిక్వెస్ట్ చేస్తారు ఖచ్చితంగా, లేదా కెమెరా ద్వారా అయినా రిక్వెస్ట్ చేస్తారు. నెక్స్ట్ వీక్ ఆ నెక్స్ట్ వీక్ తనూజ గారు ఉన్నారు అంటే మాత్రం 100% మళ్ళీ కాఫీ ఇచ్చే అవకాశం, కాఫీ డబ్బా పంపించే అవకాశం ఉంటుంది, కాఫీ పౌడర్ అయితే. సో చూడాలి, ఇంత త్యాగం సంజన కోసం చేయడం అనేది గొప్ప విషయం అనే చెప్పాలి.